జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. మన మీద చేతబడి, చిల్లంగి, బాణామతి ఇలాంటి రకరకాలైనటువంటి తాంత్రిక ప్రక్రియలు కూడా జరిగి ఉన్నాయేమో అన్నటువంటి ఆలోచన కలుగుతూ ఉంటుంది. ఎంతో కాలంగా మన జీవితం మొత్తం కూడా స్తంభించిపోయి ఉన్నటువంటి పరిస్థితుల్లో కొన్ని రకాలైన ఇబ్బందులు ఏర్పడ్డప్పుడు ఎవరో ఏదో మన మీద తాంత్రిక ప్రక్రియను ప్రయోగించారేమోనన్న ఆలోచన రావటం, లేదా నిజంగానే ఒకవేళ తాంత్రిక సంబంధమైనటువంటి విషయాల వల్ల మీ జీవితం స్తంభించిపోయి ఉద్యోగంలో ఉన్నతి లేకపోవటం, ఆర్థికంగా ఉన్నతి లేకపోవటం, సంతాన సంబంధమైనటువంటి విషయాల్లో ఇబ్బందులు, మాసాలు మారుతున్నా సంవత్సరాలు మారిపోతున్నా మీ దైనందిన జీవితంలో జీవితం మొత్తం కూడా స్తంభించిపోయి ఉండటానికి ఇలాంటి తాంత్రిక ప్రక్రియలు కూడా కారణమై ఉంటాయి. అలాంటి సందర్భంలో కూడా ఈ తాంత్రిక ప్రక్రియలన్నింటినీ కూడా మనల్ని బయట పడవేయగలిగినటువంటి శక్తి శ్రీ kalabhairava raksha. ఎవరైతే ఆ kalabhairava స్వామి వారిని త్రికరణ శుద్ధిగా మనసులో జపిస్తూ స్వామి వారిని విశేషవంతంగా ఒక మహోన్నతమైనటువంటి మూలమంత్రంతో జపిస్తూ ఈ kalabhairava రక్షను గనక మెడలో ధరిస్తారో, ఒకవేళ నిజంగా మీ దైనందిన జీవితంలో మీ మీద తాంత్రిక ప్రక్రియలు జరిగి ఉండవచ్చును కాక, ఇక ఈ రోజు నుండి ఈ క్షణం నుండి వాటి యొక్క ప్రభావం మీ మీద ఉండబోదు. నరఘోష, నరదిష్టి, నరపీడ సంబంధమైనటువంటి విషయాల్లో ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు మీరు పడుతూ ఉండవచ్చును కాక, ఈ kalabhairava రక్ష మీకు శ్రీరామ రక్ష. ఇది మీ మెడలో ఉండగా ఇక ఎటువంటి నరఘోష, నరదిష్టి, నరపీడలు ఇక మీ మీద ఉండవు. మీ దైనందిన జీవితంలో జన్మజాతకంలో ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని లాంటి శని సంబంధమైనటువంటి తీవ్రమైనటువంటి భావనల్లో ఇబ్బందులు మీరు పడుతూ ఉండవచ్చును కాక, ఇక ఈ kalabhairava రక్షణ ధరించినటువంటి తర్వాత శని భగవానుడు కూడా మీకు అనుకూలవంతమైనటువంటి ఫలితాన్ని ఇస్తాడు. ఈ ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలన్నీ కూడా అతి త్వరలో కూడా ఇవి తొలగిపోనున్నాయి. మీ దైనందిన జీవితంలో అనుకూలవంతమైనటువంటి సమయం రాబోతుంది. ఈ kalabhairava రక్షని ఎలా మనం ఉపయోగించాలి, kalabhairava స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని ఎలా పొందాలి అంటే, మీ జన్మజాతకంలో ఇలాంటి ఇబ్బందులుండి వృత్తి, ఉద్యోగం, సంతానం, వివాహం, దూర ప్రాంత ప్రయాణం, కోర్టు సంబంధమైనటువంటి వ్యవహారాలు, తాంత్రిక సంబంధమైనటువంటి విద్యల వల్ల ఇబ్బంది పడుతున్నట్టయితే మహోన్నతమైనటువంటి kalabhairava రక్షని మీ మెడలో ధరించండి. యోగదాయకమైనటువంటి ఫలితాలు తప్పకుండా లభిస్తాయి. వేగవంతంగా వాటికి సంబంధించినటువంటి ఫలితాల్ని మీరు తప్పనిసరిగా వేసుకున్నటువంటి కొన్ని ఘడియల నుండి దాని యొక్క ప్రభావాన్ని మీరు సుస్పష్టంగా చూసేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది.